హాయ్ అండి, Pappu Chegodilu ఫస్ట్ టైం ఇంట్లో ప్రిపేర్ చేసినా చాలా బాగా కుదిరాయండి. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేనైతే 4.5 కప్స్ చిన్న కప్తో వాటర్ తీసుకున్నానండి. అందులో కొంచెం కారము, రుచికి సరిపడగా సాల్ట్ వేసుకున్నాను. ఫుడ్ కలర్ ఏం యూజ్ చేయలేదు. 3 కప్స్ బియ్య పిండి, 1 కప్పున్నర మైదా పిండి, అంటే 4.5 కప్స్ మొత్తం కలిపి పెట్టుకున్నాను. జస్ట్ వాటర్ మరిగిన వెంటనే స్టవ్ బంద్ చేసేసి ఈ పిండిని వేసేసుకొని ఒకసారి కలుపుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ కొంచెం వెన్న కానీ ఉంటే పైన వేసేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ అట్లానే వదిలేసి, మూత తీసిన తర్వాత కొంచెం వేడిగా ఉంటే గరిటతో కలుపుకొని, వేడి కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉండేటప్పుడు ఇలా చేతితో కలుపుకొని చపాతీ ముద్దలా రెడీ చేసి మూత పెట్టి పెట్టుకోవాలండి. మనం chegodelu చేసినప్పుడు కూడా ముద్ద తీసుకున్న వెంటనే మూత పెట్టేసుకోవాలి. తర్వాత 3 అవర్స్ నానబెట్టుకున్న శనగపప్పుని చక్కగా వాటర్ అంతా తీసేసి క్లాత్లో మంచిగా తుడిచేసుకోవాలి. తడి లేకుండా పొడిగా ఉండాలి శనగపప్పు. ఇలా కొంచెం తిక్కుగానే చేసుకోవాలండి. పలచగా చేసుకుంటే మనకి శనగపప్పు అద్దేటప్పుడు చేగోడం అనేది ఇరిగిపోతూ ఉంటుంది. ఇలా కొంచెం దలసరిగా చేసుకొని chegodelu అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఈలోపు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టి ఇలా chegodelu వేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదండి, పప్పులన్నీ విడిపోతాయి. కొంచెం వేగిన తర్వాత టర్న్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే టిప్పు, మనం నిదానంగా చిన్న మంట మీద ఎక్కువ టైం వేపుకోవాలండి. లేదంటే దలసరిగా ఉండడం వల్ల మెత్తగా